అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పెంగల్ తుఫాన్ ప్రభావంతో రైతుల్లో ఆందోళన. పంట చేతికొచ్చే సమయంలో తుఫాన్ వార్తలు రైతుల గుండెల్లో దడ పుట్టిస్తున్నాయి. వరి కోతలు మొదలుపెట్టే సమయంలో తుఫాను తమ ప్రభావం చూపుతుందేమోనని రైతాంగం హడావుడిగా కోతలు మొదలుపెట్టారు. ఒకవైపు కూలీల కొరత, మరొక వైపు తుఫాన్ భయంతో రైతులు వరి కోత యంత్రాలపై ఆధారపడుతున్నారు.
హలో, మేము మా పరిస్థితి ఏం బాగాలేదండి. రైతుల పరిస్థితి ఇక్కడ కూలోళ్ళు దొరకట్లేదండి. ఈ మిషన్లో ఏమో ఆయన కాడికే వాళ్ళు ఇష్టంగా రేట్లు పెంచేస్తున్నారు. మేము ఎలా బతకాలో ఏంటో మేము చాలా ఇబ్బందిగా ఉందండి మాకు. మేము ఏం చేయాలో కూడా మాకేం పాల్పోవట్లేదండి.
మీ పేరు?
పేరు సత్యనారాయణ అండి నా పేరు.
అది ఎందుకో తుఫాను వస్తుంది అంటున్నారు.
తుఫాన్ మీద తుఫాన్, తుఫాన్ మీద తుఫాన్లు ఇలాగైతే మేము మమ్మల్ని ఎవరో ఆదుకుంటారో ఏంటో మాకేమీ గత్యంతరం లేకుండా ఉందండి మా పరిస్థితి.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.